Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఇవాళ మన రెసిపీ షాహీ చికెన్ కూర్మా. ఈ చికెన్ కూర్మా రైస్, చపాతీ, పూరి ఇలా ఏ కాంబినేషన్తో తిన్నా చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాము. ముందుగా 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని బాగా స్మెల్ లేకుండా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చికెన్లోకి 2 స్పూన్స్ కారం, రుచికి తగిన సాల్ట్, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చికెన్కి అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా పట్టించిన తర్వాత 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ క్రిస్పీగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 3 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని 5-6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత 1 స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నది పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ చేసుకోవాలి. అప్పుడే కర్రీ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ కుక్ అయ్యి వాటర్ ఎలా వచ్చిందో చూడండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని కాస్త బీట్ చేసి కర్రీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ కాజు పొడి, ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ ఉడకడానికి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని 20 నిమిషాల పాటు చికెన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ని కలుపుతూ చూస్తూ ఉండాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే చికెన్ అనేది మెత్తగా ఉడుకుతుంది. చివరగా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని షాహీ చికెన్ కూర్మాని సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా షాహీ చికెన్ కూర్మా ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.